చినుకు పడితే చాలు గుంటూరు వాసులు భయంతో వణికిపోతున్నారు. లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీల్లో నివసించే వారైతే తమ ఇళ్లను వరద ఎక్కడ ముంచెత్తుతోందోనని భయపడుతున్నారు. భారీ వర్షం పడితే ఇంట్లో సామాగ్రి, నిత్యావసరాలు నీట మునిగి 2-3 రోజుల పాటు నీటిలోనే ఉండాల్సిన పరిస్థితి. సమస్యకు పరిష్కారంగా కూటమి ప్రభుత్వం సుమారు 8 కోట్ల రూపాయలతో నగర శివారులోని మొండిగేటు విస్తరణ పనులను చేపట్టనుంది. అవి పూర్తయితే తమ ప్రాంత వరద ముప్పు నుంచి బయటపడుతుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
వర్షం పడితే చాలు గుంటూరు నగరంలో జనజీవనం స్తంభించిపోతోంది. రహదారులన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. లోతట్టు శివారు ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకుంటున్నాయి. దీంతో ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోతున్నాయి. గుంటూరు 1 టౌన్, 2 టౌన్లోనూ ఇదే పరిస్థితి ఉండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. శ్రీనగర్, మూడు వంతెనలు, నెహ్రూనగర్, పాతగుంటూరు, కొత్తపేట, ప్రగతినగర్, బాలాజీనగర్ వంటి శివారు కాలనీల్లో వరద ముంపు నుంచి తేరుకోవడానికి 2-3 రోజులు పడుతుంది. ఇటీవల ఎడతెరిపి లేని వర్షాలతో వరద కష్టాలు రెట్టింపయ్యాయి. సమస్యకు ప్రధానంగా కారణం ఈ ప్రాంతంలోని డ్రైనేజీ నీరు వెళ్లే మొండిగేటు. రైల్వే శాఖకు చెందిన మొండిగేటు దాటిన తర్వాత డ్రైనేజీ వరద నీరంతా గుంటూరు ఛానల్లో కలుస్తోంది. అయితే ఇక్కడున్న రైల్వే వెంట్ 5 మీటర్ల లోపు మాత్రమే ఉండడంతో వరద వచ్చినప్పుడు నీరంతా ముందుకు వెళ్లలేక వెనక్కి రావడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయని స్థానికులు చెప్తున్నారు.
50-55 సంవత్సరాల నుండి టౌన్లో వచ్చే మురుగంతా కూడా ఈ పాత గుంటూరే మోస్తుంది. దీనికి డ్రైనేజీ కాలువ అటువైపు ఒకటి ఉంటుంది, దాన్ని సుద్దపల్లి డంక రోడ్డు వైపు అంటాము. ఇటు వచ్చేసాను ట్రాక్ ఒకటి నుంచి ఇటు మొత్తం నెహ్రూ నగరం, కొత్తపేట ఈ ఏరియా మొత్తం కూడా ఇటు వచ్చేస్తుంది. చిన్నపాటి వర్షం కురిసినా కానీ కాలువలు మొత్తం మునిగిపోయి రోడ్ల మీదకి వచ్చి ఇళ్ళ కూడా వచ్చే పరిస్థితి కూడా జరిగేది. 3 కానాలుగా కడితే అప్పుడు ఈ వాటర్ అంతా కూడా అటు బైపాస్ దాటి అక్కడ నుంచి మామూలుగా ఏది ఆ వాగుండా తుంగభద్రలో కలిసిపోతుంది అనమాట. అది అయ్యేంత వరకు ఈ ప్రాబ్లం ఉంటానే ఉంటది.
మొండి గేటు ముఖద్వారం దగ్గర అక్కడ దానికి సంబంధించినటువంటి వెడల్పుని పెంచి ఎత్తును పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది. తద్వారా ఏదైతే ఉధృతంగా వచ్చేటువంటి నీరు భారీ వర్షాలు కాదు, అతి చిన్నపాటి వర్షాలకు కూడా ఇక్కడ అంతా జలమయం అయిపోతుంది. దాని ద్వారా కూడా వచ్చే చెత్తా చెదారంతో ముందు ఈ గేటు బ్లాక్ అయిపోతుంది. ఆ బ్లాక్ అయిన అనంతరం నీళ్ళన్నీ పైకి తన్నేసి ఈ విధమైనటువంటి ఇప్పుడు మీరు చూశారు ఆ విధమైనటువంటి ఇబ్బందులు.
ఎంపీ గారు చెప్పుకున్నాము, దానికి సాల్వ్ చెప్పారు. మన రైల్వే అధికారులు తీసుకొచ్చి సాల్వ్ చెప్పి 7 కోట్లు సెలక్షన్ చేపించారు, చేపిస్తా అన్నారు. ఇదంతా జలంలో ఇదంతా ఇక్కడ చిన్న కానా అయిపోయిందండి. ఈ కానా వలన చెత్త అడ్డం పడిపోయి మొత్తం నీరంతా వెనక్కి తంతుంది. దాని వలన ఈ ఏరియా పాతగుంటూరు మొత్తం మునిగిపోతుంది.
మొండిగేటును విస్తరించకపోవటం వల్లే స్థానిక కాలనీలతో పాటు శివారు ప్రాంతాలు వరద ముంపు బారిన పడుతున్నాయని గుర్తించిన స్థానిక ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ విషయాన్ని కేంద్ర మంత్రి చంద్రశేఖర్తో పాటు రైల్వే అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ప్రభుత్వం మొండిగేటు విస్తరణ పనుల కోసం 7 కోట్ల 50 లక్షల మేర నిధులు మంజూరు చేసింది. త్వరలోనే పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెబుతున్నారు.
రైల్వే అధికారులు సంప్రదించి ఈ రైల్వే ట్రాక్ కింద ఉన్నటువంటి వెంట్ని వెంటనే మరమ్మతులు చేయించి దాన్ని పెద్ద చేయాలనేటువంటి సూచన చేసి ఎస్టిమేషన్ తయారు చేయడంతో దాదాపు 8 కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు రైల్వే అధికారులను ఒప్పించి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో వెంటనే 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడంతో పాటు దాదాపు 22 దశాబ్దాల నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మొండిగేటు మరమ్మతులతో పాటు అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషం.
లోతట్టు కాలనీలు అన్నీ కూడా ఈ వరద నీరు వెనక్కి తన్నటం వల్ల ఆ ప్రాంతాలంతా కూడా జలమయమై ప్రతిసారి కూడా చిన్నపాటి వరద వచ్చినా కానీ లేదా వర్షాలు పడ్డా కూడా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీటిమయం అవుతుంది. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా దీని పరిష్కారం చూపలేదు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాదాపు 7.5 కోట్ల రూపాయలతో ఈ మొండిగేట్ను విస్తరించేందుకు కూడా ప్రణాళిక రూపొందించింది. అటు పైనుంచి ఆమోదం కూడా తెలిపింది. అతి త్వరలోనే దీన్ని పూర్తి చేసి వచ్చే వర్షాకాలం నాటికి పూర్తిగా అంటే ఈ నగరానికి ఎలాంటి వరద ముప్పు లేకుండా చేస్తామని చెప్పి కూడా అటు ప్రజాప్రతినిధులు భరోసా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.